హలో అండి, గుడ్ ఈవినింగ్ టు ఆల్. అందరూ ఎలా ఉన్నారు? ఫుల్ హాలిడే మూడ్లో అయితే అందరూ ఎంజాయ్ చేస్తూ ఉండింటారు కదా. సో నేను కూడా హాలిడే మూడ్లో ఉన్నాను, బట్ హౌస్ క్లీనింగ్లో చాలా బిజీగా ఉన్నాను.
హ్మ్.
సో నేను ఒకసారి దసరా హాలిడేస్ తర్వాత దివాళీకి ఒకసారి సమ్మర్ హాలిడేస్లో డీప్ క్లీనింగ్ అయితే చేస్తూ ఉంటాను హౌస్ని.
హ్మ్. సరే నాన్న, నీ ఇష్టం బేటా. నీది నీకు కన్వీనియంట్ చూసుకో నాన్న.
నార్మల్గా వీక్లీ క్లీనింగ్ ఎట్లాగో ఉండనే ఉంటుంది కదా. సో ఏంటంటే మనకి ఫెస్టివల్ వచ్చేసి థర్స్డే ఉంది, ఫ్రైడే రోజే మళ్ళీ రిటర్న్ అవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే సాటర్డేనే స్కూల్స్ రీఓపెన్ కదా. సో అందుకని చెప్పేసి ముందే డీప్ క్లీన్ చేసుకొని వెళ్ళిపోయినా అనుకోండి, సో అక్కడికి వెళ్ళినా ప్రశాంతంగా ఉంటుంది. లేదనుకోండి అక్కడికి వెళ్ళినా కూడా ఇల్లు అంతా ఎట్లుందో మళ్ళీ నాకు వచ్చిన తర్వాత చేసుకోవడమా కుదరదు. ఎట్లాగో ఫ్రైడే ఈవినింగ్ నైట్కి వచ్చేస్తాను నేను, సాటర్డే మార్నింగ్ మళ్ళీ ఎట్లాగో రొటీన్ లైఫ్లో పడతాం కనుక. సో ముందే క్లీన్ మొత్తం కంప్లీట్ చేసుకొని వెళ్ళాను అనుకోండి, సో ప్రశాంతంగా హ్యాపీగా హాలిడేస్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇది వచ్చేసి నా క్రాకరీ యూనిట్. సో క్రాకరీలో చాలా ఎక్కువగా ఏమీ లేవు. దీంట్లో ఎక్కువగా ఉన్నవి మీరు చూస్తున్నవన్నీ కూడా నెస్టాషియా నుంచి తెప్పించుకున్నవే, నాకు బాగా అనిపిస్తుంది అందులో. సో ఈ ఫ్లవర్ వాజ్ వచ్చేసి నాకు కిచెన్కి హాల్కి సూట్ అయ్యేటట్టుగా, నా కాంబినేషన్ అంతా హాలు తర్వాత అంటే dining area kitchen blue and white కాంబినేషన్తో ఉంటుంది. సో ఆ కాంబినేషన్లోనే ఫ్లవర్ వాజ్ తెప్పించాను. ఇది వచ్చేసి ఏంటి అంటే పికిల్స్, ఆ తర్వాత నువ్వుల పొడి, ఆ తర్వాత ఇంకొక పొడి జ్ఞాపకం రావట్లేదు, అది ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి చూడండి అది. సో అదేంటంటే మనకి నువ్వులలో పాలల్లో ఉండే కంటే ఎక్కువ కాల్షియం ఉంటుంది. అందుకని చెప్పేసి తినే కంటే ముందు అదొక స్పూను అదొక స్పూను 2 స్పూన్లు పెట్టుకోవచ్చు అన్నట్టుగా ఈ రెండిట్లో నువ్వుల పొడి ఆ పొడి వేసి ఉంచాను. ఇంకో దాంట్లో వచ్చేసి పికిల్స్. ఇది వచ్చేసి మీరు రెగ్యులర్గా వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా నా వెట్ గ్రైండరు. సో దాన్ని కూడా క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఫ్రిడ్జ్ కూడా క్లీన్ అయిపోయింది. సో బయట నుంచి చూస్తే కిచెన్ లుక్ ఇది. సో కిచెన్ కూడా కంప్లీట్గా షెల్ఫ్స్ అన్నీ అందులో నుంచి బాక్సులు అన్నీ రిమూవ్ చేసేసి అన్నీ నీట్గా కడిగిచ్చేసి మా మేడ్తో నీట్గా తుడిచేసుకున్నాను. సో ఇది వచ్చేసి మన తోపుడు బండి, మీరు అందరు చూస్తూ ఉంటారు కదా. సో ఇది మనకి కిచెన్, మన ఇది బ్రేక్ఫాస్ట్ కౌంటర్ పైన ఉన్న ఒక లుక్, అవుట్ లుక్. ఇది వచ్చేసి మన కిచెన్, అదేంటి ఉంటుంది కదా, open 24 hours, mom's kitchen open 24 hours. నాకు మా ఇంట్లో అత్యంత ఇష్టమైంది ఏది అంటే ఆ హోర్డింగ్ అనే చెప్తాను నేను. సో ఇది వచ్చేసి నా షింక్ దగ్గర ఉన్న లుక్. సో అన్నీ కూడా కంప్లీట్గా క్లీన్ చేసుకున్నాను. అంటే అక్కడికి వెళ్తే మళ్ళీ ఏది కూడా అయ్యో ఇది అట్లాగే పెండింగ్లో ఉందా అని ఏది అనిపించొద్దు. సో ఇదైతే నాకు ఈ స్టాండ్ అనేది చాలా ఇష్టం. నాకు కిచెన్కి చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఇది తీసుకొచ్చింది. అది వచ్చేసి ఏంటి అంటే హనీ బాటిల్. ఇది వచ్చేసి మామూలుగా టీ అదేంటి సాల్ట్, అవి పెప్పర్కి సాల్ట్కి బాక్సెస్. కానీ నేను ఏవి వేయలేదు, దాంట్లో ఏం వేసినా అది పాడు చేసుకున్నదాన్ని అవుతాను కనుక జస్ట్ లుకింగ్ కోసం అట్లాగా. నాకేమనిపిస్తుంది అంటే హనీ బాటిల్ వచ్చేసి మదర్, ఆ మూడు చిన్న బాటిల్స్ వచ్చేసి వాళ్ళ పిల్లలు అన్న కాన్సెప్ట్తో ఉంటాను. సో ఇవి రెండు వచ్చేసి ఏంటి అంటే స్నాక్స్ బాటిల్స్. ఇవి వచ్చేసి నేను మీషో నుంచి తెప్పించుకున్న తక్కువ కాస్ట్, బట్ ఎంత క్యూట్ లుక్ ఉంటాయో అవి అసలు నా కిచెన్కి. సో నాకు ఇట్లాగా చాలా ఇష్టము. ఈరోజు ఏంటి అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి బజ్జీ, తర్వాత ఉగ్రాని చేసిన. మా ఇంట్లో ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉంటుంది ఆ బ్రేక్ఫాస్ట్కి, హాలిడే వస్తే ఖచ్చితంగా చేస్తూ ఉంటాను. సో అది ఇంక అయిపోయింది కదా ఈరోజు బ్రేక్ఫాస్ట్, అది ఫిల్టర్ చేద్దాం, ఆయిల్ ఫిల్టర్ చేద్దాం అని చెప్పేసి అయితే దీన్ని బయట పెట్టేసిన కడిగేసి. సో ఇప్పుడు ఆయిల్ ఫిల్టర్ చేయాలి. తర్వాత వచ్చేసి ఏంటి మన మిక్సీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇవి నైట్కి వచ్చేసి తినడానికి రొట్టెలు, జొన్న రొట్టెలు. సో ఆయిల్ బాటిల్స్ కడగడానికి వేసాను, ఇంకా ఆయిల్ బాటిల్స్ రాలేదు, వస్తే అవి పెట్టుకోవాలి. సో మ్యాక్సిమం అయితే దాదాపుగా అంతా అయిపోయింది. ఇది వచ్చేసి పైన షెల్ఫ్స్, అంటే కిచెన్ కౌంటర్ టాప్ పైన షెల్ఫ్స్. ఇది స్టీల్ బాటిల్స్. అయితే నేను ఏమి కూడా, ఇది వచ్చేసి నా మిక్సీకి సంబంధించిన జార్స్ అన్నీ ఇందులో ఉంటాయి. అయితే ఏవి కూడా నేను కిరాణం అంటే గ్రాసరీ ఏమీ తెప్పించట్లేదు, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు తెప్పించిన వేస్ట్ కదా, ఎట్లాగో హాలిడేస్ నుంచి వచ్చిన తర్వాత తెప్పిస్తాను. అందుకని చెప్పేసి అన్నీ నీట్గా తుడిచిపెట్టుకున్నాను తప్ప అవన్నీ మ్యాక్సిమం మీకు ఖాళీగానే కనిపిస్తాయి. ఏమన్నా కొంచెం కొంచెం కొన్ని కొన్ని ఉంటే కూడా అవి తీసి పడేసిన, లేకపోతే కొన్ని మా మేడికి ఇచ్చేసిన. ఎందుకంటే ఈ మధ్య అదేంటో కానీ మన అమ్మ వాళ్ళకేమో సంవత్సరాల తరబడి ఉన్న పురుగు పట్టేది కాదు. ఈ మధ్య మనకైతే జస్ట్ ఒక కేజీ తెచ్చుకొని 2 సార్లు వాడి తిరిగి చూసేసరికి పురుగు పడుతుంది. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా గ్రాసరీ కూడా ఏం తెప్పించట్లేదు ఈ మధ్యన. ఎట్లాగో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, ఇమ్మీడియట్గా తెచ్చుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఏంటి నా మసాలా బాక్స్, తర్వాత ఇవన్నీ చింతపండు, బెల్లం, ఇవన్నీ కూడా ఖాళీగానే ఉంచేసా, నీట్గా కడిగి అట్లా పెట్టేసుకున్నాను. ప్యాంట్రీ మీకు చూపించడం మర్చిపోయాను కదా. సో ప్యాంట్రీని కూడా కంప్లీట్గా అన్నీ రిమూవ్ చేసేసి మొత్తం అంతా అది లోపల స్టాండ్ ఏదైతే ఉంటుందో ఆ స్టాండ్ అంతా కూడా నీట్గా తుడిచేసుకొని అన్నీ దీంట్లో ఎక్కువగా మనకు గ్లాస్ జార్సే కనిపిస్తాయి. సో ఈ గ్లాస్ జార్స్ కూడా నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను. సో నాకైతే ఇప్పుడు ఎంత సాటిస్ఫాక్షన్, ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో మెయిన్గా ఏంటి అంటే కిచెన్ క్లీన్ అవుతే హౌస్ అంతా క్లీన్ అయిపోయినట్టే. So kitchen, dining area clean అయిపోయింది. ఇంకా బెడ్రూమ్స్ ఉన్నాయి, అవి రేపు క్లీన్ చేసేసుకుంటే ఇంకా నా హౌస్ అంతా క్లీన్ అయిపోయినట్టే. అయితే బెడ్రూమ్లలో కూడా మనకి ఎక్కువ పని ఉండేది బట్టల షెల్ఫ్స్ అవి అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా కంప్లీట్ చేసుకోవడానికి ఏమీ లేదు, దాదాపుగా అంత 90% అయిపోయింది. మరి మీ ఫెస్టివల్లో మీ హౌస్ ఎట్లా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank.